kamal babo babai amoi ayo kamal babo mande munje ma raja utame kathi vachama mendi na boomulu saripolenta oh father hey kamal babo ஆபு பாபு நாடகம் ஜெகனேமா நம்மகம் బయట ఎవ్వరి ఫ్యాన్ అయినా అవ్వచ్చు కానీ ఓటు మాత్రం ఫ్యాను గుర్తుకే బయట ఎవ్వరి ఫ్యాన్ అయినా అవ్వచ్చు కానీ ఓటు మాత్రం ఫ్యాను గుర్తుకే ఏంటి బామ్మగారు ఎవరికా రెండు గ్లాసులు కాదు బావా నా కొడుకు జగన్ వస్తున్నాడు అని చూస్తున్నా జగన్ బాబు టీ తీసుకో నేను మీ జగన్ కాదమ్మా జగన్ దొరుకు నుంచి వచ్చావు కదా తీసుకో జగన్ బాబు నేను దేవుడు చల్లగా చూడాలి దేశంలో అత్యధిక మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ అత్యధిక సంఖ్యలో ప్రతి నెల సుమారు అరవై ఆరు లక్షల మందికి పైగా ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఒకటో తేదీన టంచన్ గా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే ఏర్పాటు చేశారు జగనన్న ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను కేవలం పెన్షన్ల కోసమే ఖర్చు చేసింది జగనన్న ప్రభుత్వం మా హీరోకి జగనన్నకి అదేంటి నీకనంటే ఇష్టం కదా ఇష్టం వేరు బాధ్యత వేరు ఆ రోజు ఆరోగ్యశ్రీ లేకపోతే మన అమ్మ మనకు దక్కేదరా వైఎస్ఆర్ చేయూత వల్ల మీ వదిన కూడా మన కుటుంబానికి ఆర్థికంగా తోడైందిరా నీ చెల్లి కాలేజ్ లో మెడిసిన్ చదువుతుందన్నా నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావన్నా కారణం ఫీజ్ రీఎంబర్స్మెంట్ అంతెందుకు గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం పెట్టిన తమ్మున్న లీడర్ ఎవరున్నడరా ఒక్క జగనన్న తప్ప చాలా రుణపడిపోయావరా రుణం తీర్చేసుకుందాం అవునన్నయ్యా ఇష్టం వేరు బాధ్యత వేరు ఫ్యాన్ గుర్తు కొట్టేసి రుణం తీర్చేసుకుందాం సో జగన్ రైతునే రాసి చేసిన నిన్ను మరువలే మళ్ళీ జగన్ దానికే పోటు వేసి మా రుణము తీర్చుతా హో జగన్